చాపుకు తమకు ఎటువంటి సంబంధం లేకపోయినా కారణంగా కొందరు మీడియా వాళ్ళు ఏవన్ చికెన్ సెంటర్ షాప్ను వీడియో తీసి ఆ షాప్ వల్లనే నర్సరావుపేటలో బర్డ్ ఫ్లూ వ్యాపించినట్టు కొన్ని వార్తలు రావడం తమ షాప్ యొక్క గుడ్ విల్ దెబ్బతిందని నర్సరావుపేటలో ఇప్పుడు ఏ వన్ చికెన్ షాప్లో కొంటే బర్డ్ ఫ్లూ వస్తుందంటూ పుకార్లు మొదలయ్యాయి అని వేరే లో చికెన్ కొంటే తమ లో కొన్నట్లు చిత్రీకరించారని దీనివల్ల తమ ప్రతిష్ట దెబ్బతిందని తమకు ఆత్మహత్య శరణమని చట్టాల మీద గౌరవంతో నర్సరావుపేట వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన ఏవన్ చికెన్ షాప్ యజమాని ఇదర అమర్నాథ్ నా పేరు ఏదో అమర్నాథ్ అండి మాది ఏ వన్ చికెన్ షాపు గత నెల పదహారవ తేదీన ఒక పాప చనిపోయిందని చెప్పేసి లైవ్లో న్యూస్ ఇచ్చారు అది బర్డ్ ఫ్లూ వల్ల చనిపోయిందని చెప్పి ఏదో వార్తల వల్ల వచ్చింది ఏదో టెక్స్ట్ల వల్ల వచ్చిందని చెప్పి తెలియజేశారు దాంట్లో మా చికెన్ షాప్ పేరు ఏ వన్ చికెన్ షాపు మా షాప్ పేరు పెట్టారు కానీ ఆ పాప వాళ్ళు మా షాప్లో చికెన్ తీసుకెళ్ళలేదు వాళ్ళు ఎవరో కూడా మాకు తెలియదు మరి మీడియా అంటే మాకు చాలా అభిమానం గౌరవం ఉంది మరి ఎన్టీఏ వాళ్ళు ఆర్టీఏ ఆర్టీఏటీఏ న్యూస్ వాళ్ళు మరి వాళ్ళు మామయ్య ఎందుకు కక్ష కట్టారో దాని వెనక ఎవరు ఏ ప్రా ఏ ప్రోద్బలంతో మా మీద ఇచ్చేసారో అర్థం కావట్లేదు మా షాప్కి ఆ బర్డ్ ఫ్లూ ఆ చనిపోయిన అమ్మాయికి మాకు ఎలాంటి సంబంధం లేదు మా షాప్ చాలా పెద్ద షాపు మేము పరిశుభ్రంగా ఉంటాం మంచి కోళ్ళే తీసుకొచ్చుకుని వ్యాపారం చేస్తాం ఈ కోళ్ళ వ్యాపారంలో ముప్పై సంవత్సరాల అనుభవం ఉంది మా పట్టణంలో కానీ చుట్టూ మారుమూల మారుమూల ప్రాంతాల్లో కూడా ఏ వన్ చికెన్ షాపు అంటే ఒక బ్రాండ్ అండి ఈ బ్రాండ్ మీద ముద్ద అపనంద వేసి ముద్ర వేయాలని చెప్పేసి ఈ ఎన్టీవీ వాళ్ళు ఆర్టీవీ వాళ్ళు వెనక వాళ్ళ ప్రోద్బలంతో వాళ్ళు మా మీద ఈ బురద చల్లారు మా చికెన్ షాపు మా ఏ వన్ చికెన్ షాప్ అంటే ఒక బ్రాండ్ అండి ఈ బ్రాండ్ని తుడిపేయటం ఈ ఎన్టీవీ కానీ ఆర్టీవీ వాళ్ళకి ఎలాంటి హక్కు లేదు కానీ ఈ ఈ సందర్భంగా మమ్మల్ని ఈ విధంగా చేసి ఫోటోలు తీసుకొని ఆ ఫోటోలు ఎందుకు తీసుకున్నారో కూడా మాకు తెలియదు ఫోటోలు తీసుకుని లైవ్లో వేసి ఏమైనా చికెన్ షాపు అని చెప్పేసి ప్రచారం చేస్తున్నారు దీనికి తగిన మూల్యం చెల్లించుకోవాల్సి ఉంటుంది ఎన్టీవీ వాళ్ళు ఆర్టీవీ వాళ్ళు మేము దీని దీనివల్ల మా బంధువుల్లో కానీ కస్టమర్స్లో కానీ మాకు బాగా చెడ్డ పేరు వచ్చింది వాళ్ళు మా ఫోన్ చేసి మాట్లాడుతుంటే మాకు ఆత్మహత్య చేసుకుందాం అన్నంత పరిస్థితి కలిగింది అప్పుడు ఆ టైంలో మన వంటౌన్ సే చరణ్ గారు మీరేం బాధపడొద్దు దాని పరిష్కారం దొరుకుతుంది కంప్లైంట్ అంటే మేము కంప్లైంట్ ఇచ్చాము వంటల్లో కూడా మీడియా సోదరులలో కూడా మాకు మంచి గౌరవ అభిప్రాయం ఉంది మరి ఎన్టీవీ వాళ్ళు ఏం చేశారో మరి ఎందుకు మా మీద ఎంత కక్ష కట్టారో కూడా తెలీదు మరి అలాగే ఆ పాప చనిపోయిన పాప వాళ్ళ నాన్న ఫోన్ లో మాతో మాట్లాడాడు ఏం జరిగింది ఎలా జరిగింది అనేది ఆయన మాట్లాడాడు కనుక మీరు మా దయ ఉంచి ఈ ఒక్కటి వినవలసిందిగా కోరుతున్నాను నా పేరు అమర్నాథయ రాముడు తమ్ముడు ఇది అమ్మాయి చికెన్ ఉంది కదా అమ్మాయి చికెన్ చనిపోయిందని చెప్పేసి వార్తలు వస్తున్నాయి కదా తీసుకొచ్చారు ఈడ పాల కేంద్రం దగ్గర అండి పాలకేంద్రం దగ్గర అండి ఏ షాప్ అది ఎంట్రేదో రైట్ సైడ్ ఎంటర్ అయ్యే రైట్ సైడ్ ఆ పర్యే వన్ చికెన్ షాప్ అని చూపిస్తున్నారు ఫోటో అది మాకు తెలియదు ఏ వన్ చికెన్ షాప్ లో తాలేదుగా మీరు ఆహా పాలకేంద్రానికి గట్రా చేసుకొచ్చింది పాలకేంద్రం ఊరే లేవంటగా ఆ నేను నిద్రగానే వచ్చి వచ్చామండి ఒకసారి సరే అయింది ఆ రేపు ఫుడ్ లో వచ్చినప్పుడు ఒకసారి పోయి ఆ పిల్లవాళ్ళ ఫాదరు మాట్లాడిన మాటలు మీదంతా విన్నారు మరి ఎన్టీవీ వాళ్ళు ఆర్టీవీ వాళ్ళు మా మీద ఎందుకు ఈ కక్ష కట్టారో ఇది మాత్రం మాకు తేలాలి మరి వీళ్ళు వెనక ఎవరుండి ఎవరి మాటలు నమ్మి మా మా షాప్ మీద దాడి చేస్తున్నారో మాకు అర్థం కావట్లేదు ఇది కనుక తేలకపోతే మా కుటుంబ ఆత్మహత్యకు అవుతుంది కేవలం ఎన్టీవీ వాళ్ళు ఆర్టీవీ వాళ్ళతోనే మాకు బాగా ఇబ్బందిగా ఉంది వాళ్ళు ఎందుకు చేశారు ఇది తేలా తేలాలి పరువు నష్టం బాగా జరిగింది వ్యాపార పరంగా నష్టం జరిగింది కుటుంబ పరంగా నష్టం జరిగింది కాబట్టి మీడియా సోదరులు మా ఎందుకు దయవించి మాకు సహాయం చేయవలసిందిగా కోరుతున్నాను కంప్లైంట్ పెట్టారు పోలీసులు కంప్లైంట్లు పెడితే వాళ్ళు కంప్లైంట్ తీసుకున్నారు తర్వాత కోర్టుకి కోర్టుకు కూడా మీరు కోర్టు పెట్టండి మేము కోర్టుకు కూడా సప్లై లెటర్ ఇస్తామన్నారు కోర్టులో పరువు నష్ట దావా కింద మేము వెళ్తామండి మాకు మీడియా సోదరులలో అనుకూలించవలసిందిగా కోరుతున్నాం